2060 కల్లా అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్, ఆ అంచనాలతో నేను ఏకీభవించలేననేసి మమతా బెనర్జీ. భారత్ 2060 నాటికి ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందన్న అంచనాలతో తాను ఏకీభవించడం లేదనేసి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వ్యాఖ్యానించారు. బ్రిటన్ పర్యటనలో ఉన్న ఆమె ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి చెందిన కెలాగ్ కళాశాలలో గురువారం రాత్రి నిర్వహించిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ ఇప్పటికే బ్రిటన్ను అధిగమించి ఐదో ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందని, 2060 నాటికి అగ్రస్థానానికి చేరుకుంటుందన్న అంచనాలున్నాయంటూ కార్యక్రమ వ్యాఖ్యాత మమతను ప్రస్తావించారు. దీనిపై ఆమె స్పందిస్తూ, నేను ఆ అభిప్రాయంతో ఏకీభవించలేను. ప్రపంచం ఆర్థిక యుద్ధ తరహా పరిస్థితులను ఎదుర్కొంటుంటే మనం పురోగతి ఎలా సాధిస్తాం అనేది అని మమతా బెనర్జీ అన్నారు. దేశం అభివృద్ధి చెందాలని కోరుకోవడం మాత్రమే చేయగలమని వ్యాఖ్యానించారు. అయితే ఈ వ్యాఖ్యలపైన చాలామంది మేధావులు మమతా బెనర్జీపై విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే మన టార్గెట్ 2060 కల్లా ప్రపంచంలో నెంబర్ 1గా ఎదగడానికి ఆ విధంగా ముందుకు వెళ్తున్న క్రమంలో దేశ ప్రజలు, దేశ అధికారులు, భారతదేశం యొక్క ప్రధానిపై కూడా వాళ్ళ యొక్క నమ్మకంపై దెబ్బ కొట్టేలా ఈ మమతా బెనర్జీ వ్యాఖ్యలు చేశారనేసి, 2060 కల్లా అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగలేదనేసి, ఈ బయట వేరే దేశంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం బాధాకరం అనేసి నిపుణులు పేర్కొంటున్నారు. మమతా బెనర్జీ ఏది చేసినా, ఆమె మాట్లాడినా కానీ సంచలనంగానే మారుతుంది. ఆమె ఏది చేసినా ఆలోచించకుండానే చేస్తుంది, ఆలోచన లేకుండానే మాట్లాడుతుంది. కనీసం జ్ఞానం లేకుండా, మనం మన దేశంలో ఉన్నామా పక్క దేశంలో ఉన్నామా అనే ఆలోచన కూడా లేకుండా ఆమె పద్ధతి ఉందనేసి కొందరు నిపుణులు అభిప్రాయపడ్డారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉండాల్సిందనేసి అన్నారు. అయితే ఇదే కార్యక్రమంలో మమతా బెనర్జీ మాట్లాడుతుండగా ఆ ఆడిటోరియంలో విద్యార్థులు నినాదాలతో హోరెత్తించారు. బెంగాల్లో 2023 ఎన్నికల అనంతరం చెలరేగిన హింస, ఆర్జీకర్ ఆసుపత్రిలో వైద్యురాలి హత్యాచరణ ఘటనపై ప్లేకార్డ్స్ పట్టుకొని వారు నిరసన వ్యక్తం చేస్తారు. రాజకీయాలకు ఇది వేదిక కాదని మమతా బదులిచ్చారు. నిరసనకారులు వెనక్కి తగ్గకపోవడంతో మమత 1990 నాటి తన ఫోటోలను ప్రదర్శించారు. తాను తీవ్ర గాయాలతో తలకు కట్టుతో ఉన్న ఫోటోను చూపిస్తూ, నన్ను చంపేందుకు ఎలాంటి కుట్రలు, యత్నాలు జరిగాయో తెలుసుకోండి అని అన్నారు. ఇలాంటి నిరసనలతో తనను భయపెట్టలేరనేసి గట్టి కౌంటర్ ఇచ్చారు. అయితే మమతా బెనర్జీ మాట్లాడుతుండగానే అక్కడ ఆడిటోరియంలో ఉన్న విద్యార్థులు 2023 ఎన్నికల అనంతరం బెంగాల్లో చెలరేగిన హింస, ఆర్జీకర్ ఆసుపత్రిలో వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటనను వారు ప్లేకార్డులు ప్రదర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు. అయితే మమతా బెనర్జీ దీనిపైన స్పందిస్తూ కూడా ఇది రాజకీయ వేదిక కాదనేసి బదులిచ్చారు. అయితే నిరసనకారులు వెనక్కి తగ్గకపోవడంతో 1990 నాటి తన ఫోటోను చూపిస్తూ, నన్ను చంపేందుకు ఎన్ని కుట్రలు, యత్నాలు జరిగాయో తెలుసుకోండి అనేసి ఆమె ప్లే కార్డు ప్రదర్శించారు.
ఏయ్.